Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. బెంగళూరులో చూడవలసిన ఫేమస్ ప్లేసెస్ అనేవి చాలా ఉన్నాయి. ఆ ఫేమస్ ప్లేసెస్లో ఒకటైన లాల్బాగ్ బొటానికల్ గార్డెన్కి అయితే ఇక్కడ వచ్చేసాము. మనకి ఈ గార్డెన్లో ఎంటర్ అవ్వగానే ఎటు వైపు చూసినా కూడా పచ్చదనం పలకరిస్తూ ఉంటుంది. చూడ్డానికి వ్యూ అనేది చాలా బాగుంటుందండి, కనుల విందుగా ఉంటుంది. మేము బెంగళూరుకి వచ్చి దాదాపు ఒక 15 ఇయర్స్ అవుతుంది. ఈ 15 ఇయర్స్లో ఫస్ట్ టైం అయితే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 15th అంటే ఇండిపెండెన్స్ డే రోజు, తర్వాత జనవరి 26th republic day రోజు మనకి flower show అనేది కండక్ట్ చేస్తారండి. ఇయర్లో 2 టైమ్స్. ఈసారి కూడా స్టార్ట్ చేశారు. ఆగస్ట్ 8th రోజు మనకి ఈ flower show అనేది స్టార్ట్ అయింది. ఆగస్ట్ 19th వరకు కూడా ఇది ఉంటుంది. అంటే దాదాపు ఒక 12 డేస్ వరకు మనకి ఈ flower show అనేది జరుగుతుంది. ఈ విధంగా రకరకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఎటు చూసినా కూడా మనకి కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే మనకి కొండ మీద ఒక టెంపుల్ కూడా ఉందండి. ఇక అక్కడికి కూడా వెళ్ళి వచ్చేసాము. ఇక అటు కిందకి రాగానే ఇక్కడ దాని చుట్టూరు మనకి కొన్ని షాపులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పిల్లలకు కావాల్సిన కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, కొన్ని తినుబండారాలన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మొత్తం ఈ విధంగా ఎటు చూసినా కూడా మనకి పూల మొక్కలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఈ లాల్బాగ్ బొటానికల్ గార్డెన్ని 1760వ సంవత్సరంలో స్టార్ట్ చేశారు. అప్పుడు హైదర్ అలీ గారు ఒక 40 ఎకరాల్లో ఫస్ట్ దీన్ని స్టార్ట్ చేశారండి. తర్వాత టిప్పు సుల్తాన్ గారు దీన్ని కంప్లీట్ చేశారు. ఆ 40 ఎకరాలు కాస్త 240 ఎకరాలుగా విస్తరించి ఉంది. ఇప్పుడు టిప్పు సుల్తాన్ గారు దీన్ని కంప్లీట్ చేశారు. ఇక ఎవ్రీ ఇయర్లో 2 టైమ్స్ ఇలా flower show అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క థీమ్ తోటి మనకి flower show అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ అనేది ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల రకాల మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయండి. వేల రకాల చెట్లు, మొక్కలు మనకి ఎటు చూసినా కూడా కనిపిస్తుంటాయి. ఎప్పుడు చూడని మొక్కలు కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి, మనకి మన స్కెచ్ అనేది ఆన్ the spot వేసి ఇలా ఇస్తుంటారు.
మామూలుగానే ఈ లాల్బాగ్లో రష్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇక flower show కావడం వల్ల చాలా ఎక్కువగా ఉండిందండి క్రౌడ్ అనేది. ఇంకా మేము వెళ్ళింది సండే కావడం వల్ల ఇంకా ఎక్కువ ఉండింది. ఇక నేను చెప్పాను కదా అండి, ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ అనేది ఉంటుందని. ఇలా ఈసారి మన రాజ్యాంగ కర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి థీము ఈసారి. అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్ అనేది ఉంటుంది. అంబేద్కర్ గారు మన దేశానికి చేసిన కృషి అంతా కూడా మనకి ఈసారి థీమ్. ఇలా కొన్ని స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి కొన్ని మొక్కల్ని, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, రకరకాల కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడా డిస్ప్లే చేసేసి వాటి పేర్లను కూడా స్టాల్స్ రూపంలో ఏర్పాటు చేస్తుంటారు. ఈ lalbagh బొటానికల్ గార్డెన్ అనేది ఇండియాలోనే బిగ్గెస్ట్ flower show అనేది ఏర్పాటు చేస్తారండి గార్డెన్లో. దీనికి మొత్తము ఒక 4 గేట్లు అయితే ఉంది. చూడండి, ఈ విధంగా వాటి పేర్లను కూడా మనకి అక్కడ స్టిక్కర్స్ చేసి, అంటే లేబుల్స్ వేసి ఉంచుతారు మనకి తెలిసే విధంగా. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా క్యాక్టస్ రకానికి చెందిన మొక్కలు. ఇవన్నీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకానికి చెందిన మొక్కలన్నీ కూడా ఈ విధంగా మనకి కనిపిస్తూ ఉంటాయి ఎటు చూసినా కూడా. ఈసారి ఒక 30 లక్షల పూలతోటి మనకి ఈ flower show అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, కొన్ని రకాల కూరగాయ మొక్కలు ఈ విధంగా మనకి ఎటు చూసినా కూడా ఈ చెట్లు చూడండి, ఇవన్నీ కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్లు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మొత్తం 4 గేట్లు ఉన్నాయని చెప్పాను కదా. ఇక మేమైతే ఒక గేటు వైపుగా వెళ్ళాము. మొత్తం చూడాలంటే ఒక పూట సరిపోదండి. మేము అనుకోకుండా వెళ్ళాము, ఒక 3-4 అవర్స్లోనే రావాల్సి వచ్చేసింది చీకటి పట్టడంతో. మేము వెళ్ళడమే లేటుగా వెళ్ళాము. ఇక మీరైతే ఒక రోజంతా కూడా దీనికి సరిపోతుంది. అలా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. అప్పటికప్పుడు వెళ్ళి మనం అంతా చూడలేము. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇవి కూరగాయలతోటి, పళ్ళతోటి మనకి ఈ విధంగా ఒక్కొక్కరు చేసి ఇస్తుంటారు. ఆ రెడీ చేసిన వాళ్ళ పేర్లు కూడా మనకు అక్కడ డిస్ప్లే చేసి ఉంటారు.
మొత్తం తిరగలేని వాళ్ళు కూడా అక్కడ బ్యాటరీ వెహికల్స్ అనేవి ఉంటాయండి. ఆ వెహికల్స్లో ఎక్కితే మనకి ఆ బొటానికల్ గార్డెన్ మొత్తం ఈ 240 ఎకరాలు తిప్పి చూపిస్తారు. అక్కడక్కడ మనకి ఆ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయి. అక్కడ మనకంతా గైడ్ చేస్తారండి. మధ్య మధ్యలో మ్యాప్ పాయింటింగ్స్ కూడా ఉంటాయి, ఏ సైడ్ వెళ్తే ఎలా అనేసి. ఈసారి థీమ్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి థీము. చాలా రకాల మొక్కలు అనేవి ఉంటాయి. గులాబీ తోటలే ఉంటాయండి. గులాబీ తోటలు, తర్వాత వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. మేమైతే ఇక అటు సైడ్ వెళ్ళలేకపోయాము. మేము ఒక గేట్ వైపు, మొత్తం 4 గేట్లు ఉన్నాయి అన్నాను కదా, ఒక గేట్ వైపే చూసాము, మిగతా చూడలేకపోయాము. అప్పటికే దాదాపు చీకటి పడిపోయింది మేము లేటుగా వెళ్ళేసరికి. ఈసారి ఫ్లవర్ షోకి ఒక 30 లక్షల ఫ్లవర్స్ ద్వారా ఈ ఫ్లవర్ షో అనేది జరుగుతుంది. ఫ్రెంచ్, పర్షియన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా దేశ విదేశాల నుంచి కూడా ఈ ఫ్లవర్స్ అనేవి తెప్పిస్తారు. ఎప్పుడు చూడని మొక్కలను అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. అన్నీ మనకి అక్కడ స్టాల్స్ పెట్టేసి మనకు కావాల్సిన మొక్కలను కూడా అక్కడక్కడ స్టాల్స్ పెట్టేసి మనకు కావాల్సిన మొక్కల్ని మనం కొనుక్కోవచ్చు. చాలా మంచి మొక్కలు అయితే ఇస్తారండి. రేటు కూడా మనకి బయట కంటే కూడా ఇక్కడ చాలా చీప్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఎటు చూసినా కూడా మనకి ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ వెళ్ళకపోతే, నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి, ఇదే ఫస్ట్ టైం నేను రావడము. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే కంపల్సరీ మిస్ అవ్వకుండా రండి. ఒక రోజంతా దీనికి కేటాయించేటట్టే రండి, ఎందుకంటే ఇది ఒక పూట ఒక గంటలో అయిపోయే పని కాదు. కనీసం ఒక రోజంతా ఉంటే మనం జాగ్రత్తగా మొత్తం తిరిగి చూడగలుగుతాము. మేము మొత్తం అయితే చూడలేకపోయామండి, మేము ఒక పార్టే చూసాము. ఇక గులాబీ తోటలు అవి కూడా రకరకాలవి అయితే ఉన్నాయి ఇక్కడ. మేము అవి కూడా చూడలేకపోయాము లేట్ అవడం వల్ల. ఎటు చూసినా కూడా మనకి కనులకి విందుగా కనిపిస్తూ ఉంటుందండి. కొన్ని వేల రకాల మొక్కలు మనం ఈ బొటానికల్